హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము వట్టి తునకలతో వంకాయ కర్రీ తయారు చేసుకుందామండి. ఇది మా అమ్మమ్మ కాలం నాటి పాతకాలపు వంట అండి. ఈ కర్రీ అన్నం జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుందండి. మటన్ ముక్కలకు ఉప్పు పసుపు కలిపి ఎండబెట్టినవండి. వీటిని vatti thunakalu లేదా ఎండు ముక్కలని కూడా అంటారు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ నేను పావు కిలో వట్టి తునకలతో చేస్తున్నానండి. ముందుగా vatti thunakalu నీళ్ళతో మూడు సార్లు బాగా కడిగి తర్వాత నీళ్లు పోసుకొని ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి పావు కప్పు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒకటి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టిన వట్టి ముక్కలు వేసుకొని బాగా కలిపి కొద్దిసేపు మగ్గించుకోవాలి. తరువాత అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఒకటి కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలిపి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయేదాకా కుక్కర్ అలాగే స్టవ్ పైన ఉంచాలి. ఆవిరిపోయాక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా కలిపి కట్ చేసిన వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ వంకాయలు నేను పావు కిలో వేస్తున్నానండి. తరువాత ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేయించి గ్రైండ్ చేసిన పొడి వేస్తున్నానండి. ఈ మసాలా వేసుకుని బాగా కలిపి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ అయిపోయాక ఒకసారి మూత తీసి బాగా కలపాలండి. అంతేనండి, వట్టి తునకలతో వంకాయ కర్రీ రెడీ అయింది. వట్టి తునకలతో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.